నమస్కారం న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం నా పేరు శ్రీ సౌజన్య వార్తలో ముఖ్యాంశాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో మానవ హక్కుల యోధుడు హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయవాది స్వర్గీయ బొజ్జా తారకం ఎనభై ఆరవ జయంతిని అభిమానులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసీ చట్ట రూపకర్త ఆర్పిఐ నాయకుడు హేతువాది రచయిత పత్రికా సంపాదకుడిగా దళితుల పక్షాన ఎన్నో పోరాటాలు చేసిన యోధుడు బుజ్జ తారకమని ఆయన అంబేద్కర్ అనుచరుడుగా పేదల పక్షాన పోరాటం చేశారని ఆయన మార్గంలో తామంతా గడప గడపకు అంబేద్కర్ వాదాన్ని తీసుకువెళ్తామన్నారు ఈ కార్యక్రమంలో ఆర్పిఐ రాష్ట్ర కార్యదర్శి పినమాల సుధీర్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు వడ్డీ నాగేశ్వరరావు మట్టా దాసరి సత్యనారాయణ అబ్బులు మాస్టర్ జనపల్లి సత్యనారాయణ వెంకట్రావు వడ్డీ శ్యాంప్రసాద్ ఎలమంచలి బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు

అదే విధంగా ఉద్యమకారుడు ప్రజా ఉద్యమకారుడు అయినటువంటి నిత్యశేషుల బొత్స తారకం గారి ఎనభై ఆరో జయంతి కార్యక్రమాన్ని మనం ఈ రోజు డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం పాలం చెందుబట్టు దగ్గర తారకం గారి యొక్క విగ్రహం వద్ద మనం జయంతి జరుపుకుంటూ ఉన్నాం చాలా సంతోషం ఈ రోజు నిజంగా తారకం గారి కనుక మన రాష్ట్రంలో ఉండుంటే రాష్ట్రంలో దళితులపై జరుగుతున్నటువంటి అనేక సంఘటనలపై ఈరోజు సింహగర్జన ఉండేవాడు ఈ రోజు లేని లోటు రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే షెడ్యూల్ కాస్ట్కి మరి వెన్ను విరిగినంత పనేది అదే తారకంగా గారి ఎంతో అందదండలుగా ఉండి ఈ కోట్లాది మందికి ఒక నాయకుడిగా ఆయన ఉండేవాడు మన దుందం భయం లేకపోవడం అయినా ఆయన సిద్ధాంతాలు ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన శిష్యులుగా ఆయన వారసులుగా మేము ఎప్పుడూ ముందే ఉంటాం ప్రతి విషయంలోని ఘటనకు ప్రతిఘటన చేయడానికి మేము రెడీగా ఉంటాం వచ్చే తారకం గారు ఆశయాలు మేము ముందుకు తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాం వచ్చా తారకం గారు రాసినటువంటి పోలీసులు అరెస్ట్ చేసే బుక్ మాకు ఆదర్శంగా ఉంటుంది ఆ బుక్ ద్వారా మేము అనేకమైనటువంటి సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాం ఇప్పుడున్నటువంటి అంతేగాని తారంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది మరి ఇరవై ఏడు ఆరు నెలలో మరి ఇక్కడ కోనసీమలో డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బజ్జవారి పేటలో మరి మరి ఉండడం జరిగింది ఆయన చేసి చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఇక్కడే చదివారు ఆ తర్వాత లా ఉస్మాన్ యూనివర్సిటీలో చేశారు మొట్టమొదటిసారిగా కాకినాడలో ప్రాక్టీస్ చేయడం జరిగింది ఆ తర్వాత గారిని వివాహం చేసుకున్న తర్వాత నిజామాబాద్ వెళ్ళడం అక్కడ అనేకమైనటువంటి ఉద్యమాల్లో మరి అక్కడ మరి దళితుల్ని చంపేసి భూస్థాపితం చేస్తే మరి ఆ శవాన్ని బయటకు తీసి మరలా మొట్టమొదటిసారి శవాన్ని దీపనికి చేయించినటువంటి మేధావి మరి ధైర్యశాలి వచ్చేతారు అంతేకాకుండా చుండూరు కారన్ చెడు లక్ష్మీపేట నీరుకొండ ఇటువంటి అనేకమైన పెద్ద పెద్ద సంఘటనలన్నీ హైకోర్టులోనే కాదు సుప్రీం కోర్టులో తన వాదనలు వినిపించి శిక్ష తగ్గించిన హైకోర్టు శిక్ష తగ్గించిన వాళ్ళందరికీ మొత్తం అందరికీ మళ్ళీ శిక్షలు వేయించినటువంటి మహా మేధావి అడ్వకేట్ భద్రతారక ఆయన గురించి చెప్పాలంటే ఒకటి కాదు రెండు కాదు అనేకమైనటువంటి సంఘటనలు మరి చాలా ఉన్నాయి ఆయన అనేక సందర్భాల్లో కాంగ్రెస్ వారు కూడా మరి రాజశేఖర్ రెడ్డి మీకు ఎంపీ సీట్ ఇస్తాం మీరు వచ్చి మీ పార్టీ తరఫునే పోటీ చేసి పార్లమెంట్కి రమ్మంటే నిస్వార్థపరుడు కాబట్టి నేను పోటీ చేయను నాకు నాలుగు ఎమ్మెల్యేలు ఇవ్వండి మా పార్టీ తరఫున పోటీ చేసి మా వాతను మేము అసెంబ్లీ నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పినప్పుడు వాళ్ళ వెనక పోతే వెంటనే <laughs>